హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం అండి. టైం వచ్చేసి దాదాపుగా సాయంత్రం 6:20 అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని, ఈరోజు కాదు దాదాపుగా ఈ కారు 10 రోజుల క్రితం ఢిల్లీలో సేల్ చేయడం అయితే జరిగింది నాగభూషణం గారికి. అది వీడియో పెట్టాను ఢిల్లీలో కంటైనర్కి ఇచ్చేటప్పుడు. ఆ నాగభూషణం గారు ఈ నాగభూషణం గారే అనమాట. కంకిపాడు వాసులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టేటు, జిల్లా ఏమొస్తుందన్న? ఇది కృష్ణా జిల్లానా?
కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా అనుకుంటా కదా, కృష్ణా జిల్లా నాగభూషణం గారు కంకిపాడు వాసులు అనమాట.
కృష్ణా జిల్లా.
సార్కైతే ఈ కార్ను అయితే అమ్మటం జరిగింది. 2012 Volkswagen Polo Highline top end variant అండి. 61,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 3 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఇన్సూరెన్స్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉంది. ఈ కార్ని నేను car cost, container charges, commission, NOC with invoice, అలాగే రబ్బింగ్ పాలిష్ అన్నీ చేపించే ఈ కార్ని 2,65,000 రూపాయలకి డెలివరీ ఇస్తా అని చెప్తామైతే జరిగింది నాగభూషణం గారికి. ఢిల్లీలో ఉన్నప్పుడే ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. సార్కి కారు అయితే పంపించాను. ఇవాళ నేనే విజయవాడ పన్నుండి రావటం జరిగింది. ఇక నేనే సార్కి కారు ఇస్తూ చిన్న వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది. అన్న, ఒకసారి మీరు ఎలా తీసుకున్నారు ఈ కారు? వాట్సాప్ ద్వారా తీసుకున్నారా?
వాట్సాప్ గ్రూప్లోంచే తీసుకున్నాను.
వాట్సాప్ గ్రూప్లో అన్నయ్య నాగభూషణం గారు అయితే ఉన్నారు. ఆ గ్రూప్లో నేను ఈ కారు ఫోటోలు పెడితే ఫోటోల్ని నచ్చి ఓన్లీ ఫోటోలు చూసే అన్నయ్య నాకు 2,65,000 రూపాయలు అయితే పంపటం అయితే జరిగింది. కారు వచ్చిద్దా రాదా అనే ఒక డౌట్లు కూడా అన్నయ్యకి అయితే ఉన్నాయి. కాకపోతే అన్న నిన్నే నమ్ముకుంటానా, నాకు మంచి కారు పంపి అన్నారు. అదేవిధంగా కారు మళ్ళీ నేను ఇప్పుడు ఇచ్చేటప్పుడు కూడా సర్వీసింగ్ చేయించి ఇచ్చా, ఆయనకు కూడా మంచి ఫీల్ ఉండాలని. అలాగే పేపర్స్ ఇస్తున్నాను, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషను, ఓనరు, ఈ కారు ఓనర్ ఢిల్లీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ Aadhaar card, PAN card, form 29లు 2, 30లు 2, అలాగే 2 తాళాలు ఉన్నాయి ఈ కారు ఫామ్, అలాగే owner Aadhaar card, PAN card, ఇవన్నీ కూడా పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఈరోజు 9వ తారీఖు అయితే సాయంత్రం అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కార్ని వాట్సాప్ గ్రూప్ ద్వారా కొనుక్కోవటం అయితే ఈ కార్ని అయితే జరిగింది. నా నెంబర్ వాట్సాప్ మీరు లింక్ సెండ్ మీ అని పెడితే మాత్రం లింక్ సెండ్ చేస్తాను. 86397777450. ఈ వాట్సాప్ గ్రూప్లో వచ్చేవి కూడా అన్ని ఫిక్స్డ్ రేట్లే అన్న. మీరు చెప్పిన రేటుకే తీసుకున్నారా?
చెప్పిన రేటుగా తీసుకున్నాను.
2,65,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్ అంటే అదే రేటుకి అన్నయ్య అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ కారు ఒక్కటే కాదండి ధర, కారు ధర, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని 5 కలుపుకొని ఇది నేను విజయవాడలో అయితే డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇదండి ఈనాటి వీడియో. సింపుల్గా ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తానండి. బంద్ చేసావా? బంద్ చేయలేదు. ఓకే ఓకే, అవసరం లేదు. అన్నయ్య ఏమన్నా మాట్లాడతారా మీరు ఒకసారి?
పర్లేదు, ఏం అవసరం లేదు.
ఏమన్నా మాట్లాడండి, మీ మాటలు అవసరం లేదా? ఓకే, ఒక్కసారి సింపుల్గా చూపిస్తున్నాను చూడొచ్చండి. ఆల్రెడీ ఇది మన కారు బయలుదేరేటప్పుడు ఢిల్లీలో వీడియో తీసినటువంటి కారు చూడొచ్చు. హైలైన్ టాప్ అండ్ వేరియంట్ అండి. ఎలై వీల్స్ అయితే వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, స్పాయిలర్ కూడా అయితే ఉంది చూడొచ్చు.
ఇది వచ్చేసి ఈ రూట్ వచ్చేసి మన ఏంటంటే ఎయిర్పోర్ట్ దారండి. తర్వాతకి ఇటు పోతే మాత్రం కంకిపాడు రోడ్ అండి. అంతే కదన్న, ఎయిర్పోర్టే కదా. చూడొచ్చు, సీట్ కవర్స్ కూడా దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయి. సాయి ఒక్కసారి పట్టుకోవమ్మా. సాయి అనే అతను వాళ్ళ అబ్బాయి అన్న, ఒకసారి కంగ్రాచులేషన్. 3 కీలు ఉన్నాయి ఈ కారుకి.
Thank you.
2 కూడా కాదు, 3 కీస్ ఉన్నాయి. ఒక కీ వచ్చేసి మా ఇంట్లో మర్చిపోయా, మొన్న నేను ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చా కానీ ఇంట్లో మర్చిపోయా. ఆ కీ వచ్చేసి అన్నయ్యకి కొరియర్ చేయడం అయితే జరిగింది. అన్న మీరు మీ ఫ్యామిలీ ఈ కారులో హ్యాపీగా తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అన్నయ్య.
ఇంకో మాట, ఫ్యూచర్లో ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా, ఏదన్నా సామాన్లు కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి, నేను మీకు పంపిస్తా, కొరియర్ చేస్తా.
అట్లాగే.
ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్.